The lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఎలా ఉన్నారు? దేవుని మహాకృపను బట్టి, మీ అందరి ప్రార్థనలను బట్టి మేము క్షేమంగా ఉన్నామని చెప్పటానికి సంతోషిస్తూ ఉన్నాం. మీ క్షేమం కొరకు ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుని ప్రేమను కలిగిన మనము ఒకరికొకరు ప్రార్థన చేసుకోవడమే, ప్రేమించటమే మన యొక్క విధి. ఈ దిన వాక్య ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త ఇరవై అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి వారి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగుగాక అని వారితో చెప్పెను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ప్రభువా, ఈ రోజుకు మీరిచ్చినటువంటి అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. చాలామంది జీవితాల్లో సమాధానము లేదు, భయము, కలవరము, ఆందోళన ఆవరించి ప్రభువా భవిష్యత్తు గురించి భయపడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. చాలామందికి పాప సంబంధమైనటువంటి పనుల వలన వారికి సమాధానము లేదు. ఈ పాపము నుండి మమ్మల్ని ఎవరు విడిపిస్తారు? మాకు సంతోషం, సమాధానం కావాలని వెతుకుచూ ఉన్నవారు ఉన్నారు తండ్రి. వారందరినీ నీ యొద్దకు నడిపించమని అడుగుచున్నాం. ప్రభు, నీ దగ్గర రావడానికి కృపను అనుగ్రహించండి. నీ యొక్క సత్య సువార్తను ప్రతి ఒక్కరికి అందించటానికి మాకు కృపను అనుగ్రహించండి. ఈ సమయమందు నీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారిని సమాధి చేసిన తర్వాత ఆయన శిష్యులు మరికొంతమంది యూదులకు భయపడి వారు ఒక ఇంటిలోనికి వెళ్ళి తలుపు మూసివేసుకుని ఎంతో ఆందోళన చెందుతున్నారు. మనం వెంబడిస్తున్నటువంటి యేసు ప్రభుల వారు ఆయన మరణించారు, మనకెవరున్నారు? కాబట్టి మనము శత్రువులకు, యూదులకు మనము లొంగిపోవాల్సిందే అన్నట్లుగా చాలా నిరుత్సాహం, భయం వారిని ఆవరించింది. ఎప్పుడైతే ప్రభునందు ప్రియులారా మనలో భయం కలుగుతుందో, మనము భయపడతామో, నిరుత్సాహంగా ఉంటామో, తప్పనిసరిగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరచడానికి ఆయన మన దగ్గరికి వచ్చేటువంటి గొప్ప దేవుడు. వారు తలుపులు వేసుకుని ఉండగా, తలుపులు వేసిన తలుపులు వేసినట్టే ఉండగా లోనకి వచ్చారు ఆత్మరూపిగా. వారిని బలపరిచి మీకు సమాధానము కలుగుగాక అని వారితో చెప్పినప్పుడు వారు చాలా సంతోషించారు. మొదట భయపడ్డారు, తర్వాత చాలా సంతోషించి మా ప్రభువు చనిపోలేదు, ఆయన సజీవంగా ఉన్నారు, ఆయన మాతో ఉంటారు అనేటువంటి ధైర్యాన్ని కలిగి ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, అదే ధైర్యం మనము కలిగి ఉండాలి.
అమెరికా దేశంలో జరిగినటువంటి ఒక ఘటన మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. బాబీ మెక్ఫెర్రిన్ అనేటువంటి ఒక యువకుడు అమెరికా దేశానికి చెందినటువంటి వాడు. అతను చాలా పాటలు రాశాడు. ఆ పాటల్లో don't worry be happy అనేటువంటి పాట చాలా ప్రసిద్ధి చెందింది. అయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో జార్జ్ డబ్ల్యూ బుష్ మీకు తెలుసు. అతని తండ్రి జార్జ్ హెచ్ డబ్ల్యూ బుష్ ఎన్నికల్లో నిలబడ్డారు. ఆ ఎన్నికల్లో ప్రచారానికి వారు వాడుకున్న పాట ఇదే, don't worry be happy, బాధపడవద్దు, సంతోషంగా ఉండండి అనే పాటను వేసుకుంటూ ప్రచారం చేశారట. ఊహించని విధంగా అత్యధికమైనటువంటి ఓట్లు వచ్చి ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు. అయితే కొన్నాళ్ళు అయిన తర్వాత ఈ పాట రచించినటువంటి ఈ యువకుడు బాబీ మెక్ ఫెర్రిన్ ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ప్రభునందు ప్రియులారా, ఎంతోమందిని సంతోషపెట్టి ఆ పాట రాయడం ద్వారా అందరిలోనూ ఉత్సాహాన్ని రేకెత్తించినటువంటి ఆ యువకుడి మరణించడిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో జరిగింది. అయితే ప్రభునందు ప్రియులారా, దీని ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నాం? అతనికి సమాధానం లేదు. ఏదో పాట రాసి జనాల్లోకి విడిచిపెట్టాడు, కానీ అందరికీ చెప్పాడు don't worry be happy అని, మీరు బాధపడకండి, సంతోషంగా ఉండండి అని. అతనికి సంతోషం లేకుండా పోయింది. ఇది లోక సంబంధమైనటువంటి సంతోషం. అది కొంతకాలమే అతనికి పరిమితమైంది. కానీ ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చే సమాధానం అలా ఉండదు. బహుశా అత ఆ పాట రాసినటువంటి యువకుడు మరణించిన తర్వాత ఆ పాట వాడటం మానేశారట. అంటే మనము పాడితే మనం కూడా ఇలా చనిపోతామా అన్నట్లుగా. మనుషులు రాసినటువంటి పాటలు అలా ఉంటాయి. మనుషులు ప్రతిపాదించినవి సమాధానాన్ని, శాంతిని ఇవ్వలేవు. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు భరోసా ఇస్తున్నారు. ఇదిగో నేను మీకు విశ్రాంతినిస్తాను, సమాధానాన్ని ఇస్తాను, సంతోషాన్ని ఇస్తాను, నా యొద్దకు రండి అని ఆయన ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆయన ఇచ్చే సమాధానం ఎల్లకాలం ఉంటుంది, శాశ్వత కాలం ఉంటుంది. అటువంటి సమాధానం ప్రభువారు ఇవ్వబోతున్నారు. శిష్యులకు ఇచ్చిన ప్రభు ఇచ్చినటువంటి సమాధానం ద్వారా వారు ఎంతో ఆనందం చెందారు. ఈ ప్రపంచానికి ఒక్కొక్కరు ఒక్కొక్క దీపంలా వెలిగారు. ప్రభునందు ప్రియులారా, ఇంకనూ శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని పొందుకోలేకపోతున్నారా? ఆయన దగ్గరికి రండి. ఆయన ఎల్లప్పుడూ మిమ్మల్ని శాంతి సమాధానములతో నింపి పరలోక రాజ్యానికి వారసులుగా చేసే ప్రభువారు. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.